కనీసం చేయాలి, జీతాలు పెంచాలి, జీతాలు పెంచాలి, కనీసం చేయాలి, కనీసం.
పేరు ఆర్ శంకర్రావు, సిఐటియు అనకాపల్లి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు బ్రాండిక్స్ అధిష్టాన యాజమాన్యం అరగంట పని గంటలు పెంచుతానని చెప్పి గత నెల రోజులుగా తెలియజేయడంతో కార్మికులందరూ ఈ రోజు విధులు బహిష్కరించి బయటకు రావడం అనేది జరిగింది. చట్టవిరుద్ధంగా పెంచిన పని గంటలకి ఈ రోజు కార్మికులు ఆందోళన చేస్తున్నారు. దీనికి సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తా ఉన్నాం. చట్ట ప్రకారం ఎనిమిది గంటలు పనిచేయాలి. ఈ రోజు నివాస ప్రాంతం నుండి వచ్చేటప్పటికే నాలుగు గంటలు సమయం పడతా ఉంది. ఈ నాలుగు గంటల సమయమే ఈ రోజు కంపెనీ అదనంగా కార్మికుల నుంచి పిండేస్తా ఉంది. ఇది కాకుండా ఈ రోజు అరగంట సమయం పెంచడం వల్ల కార్మికులు ఇంకా శ్రమ ఎక్కువ దోచుకునే పరిస్థితి అనేది ఉంది. ఇది చట్ట విరుద్ధం.
ఇక్కడ ఉన్న బీటు సోదరులకందరికీ కూడా మీ అందరికీ ఏం చెప్పాలో ఇంతకుముందు చెప్పాము, అరగంట చెప్పాము, దానికి మీకు ఇష్టం లేదని చెప్పాము.
ఈ చట్ట విరుద్ధమైన పని గంటల పెంపు మీద కార్మికులు పోరాటం చేస్తున్నారు. గతంలో ఈ రోజు రెండు వందల సంవత్సరాల క్రితం రోజుకి పదహారు గంటల పాటు పనిచేసేవారు కార్మికులు.
అది మీరు అంగీ అంగీకరించారు.
ఆ రోజు బట్టల మిల్లులో పనిచేస్తున్న మహిళా కార్మికులే రోజుకు పదహారు గంటలు పనిచేస్తే ఆ పని గంటలకు తిరుగుబాటు చేసి ఎనిమిది గంటల పనిదినం సాధించుకున్నాం.
లోపలికి వెళ్ళారు, మళ్ళీ కొంతమంది బయటకు వచ్చారు. అదే మాట మళ్ళీ చెప్తున్నారు, అరగంట మీకు ఇష్టం లేకుండా ఫ్యాక్టరీలో
ఆ ఎనిమిది గంటల పనిదినం పోయి ఈ రోజు ఎనిమిదిన్నర గంటలు చేస్తామంటాం దుర్మార్గం.
అమ్మా అమ్మా అంటే ఏంటి అమ్మా, మీరు వినాలి.
కంపెనీ నుంచి వెళ్ళేటప్పటికి కార్మికులు ఎండిపోయిన తోటకూరలాగా వేలబడిపోయిన పరిస్థితులు అనేవి ఉన్నాయి.
మీరు వచ్చింది అరగంటది అని వచ్చారు అందరూ.
కాబట్టి ఇది సరైనది కాదు.
దానికి ఇమ్మీడియట్ గా అరగంట చెయ్యము, మీకు ఇష్టం లేకుండా స్టాఫ్లో చెయ్యము అని నేను చెప్పాను.
యాజమాన్యం ఈరోజు టార్గెట్లు పెడతా ఉంది. ఈ టార్గెట్లు కూడా రద్దు చేయాలని, కనీస వేతనం పెంచాలని చెప్పేసి సిఐటి డిమాండ్ చేస్తుంది.
ఫ్యాక్టరీ జిఎం గారు.
జిల్లాలో ఉన్నటువంటి అచ్యుతాపురం ఎస్సీజెడ్ లో ఉన్నటువంటి బ్రాండెక్స్ గతంలో పేరుగా ఉన్నటువంటి అభిస్తాన్ అనే కంపెనీలో ఈరోజు కార్మికులు మెరుపు సమ్మె అనేటువంటి నిర్వహించారు. కారణం ఏంటి మెరుపు సమ్మెకి అని అంటే, ఇప్పుడు ఉంటున్నటువంటి డ్యూటీ ఏదైతే కార్మిక చట్టాల ప్రకారంగా ఎనిమిది గంటలు విధి నిర్వహణ చేయాలి, కానీ వీళ్ళు అదనంగా నాలుగు గంటలు చేస్తున్నారు. ఇంటి దగ్గర నుండి రావడం దగ్గర నుండి విధులు నిర్వహిస్తున్న వరకు పన్నెండు గంటలు డ్యూటీ చేస్తున్నారు. వీళ్ళకి మరో అర్ధ గంట పాటు విధులు నిర్వహించాలని యాజమాన్యం మొండిగా వీళ్ళ మీద ఆ భారాన్ని మోపాలని ఒక వెట్టి చాకరీ చేసేటువంటి బానిసలుగా కార్మికులు చేయబోతా ఉన్నారు. వేలాది మంది కార్మికులు, అది భరించని కార్మికులు రోడ్లపైకి వచ్చి ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నారు. కార్మిక చట్టాలు అమలు చేయడం లేదు, కార్మిక హక్కులు అమలు చేయడం లేదు. మహిళా కార్మికుల తీవ్రమైనటువంటి వేధింపులు ఉంటా ఉన్నాయి. మహిళా కార్మికుల మీద పని భారం పెరుగుతూ ఉంది. వేధింపులు, తొలగింపులు, రకరకాలైనటువంటి ఇబ్బందులు, కనీస వేతనాలు కానీ, పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ సక్రమంగా అమలు చేయలేనటువంటి పరిస్థితి. రాత్రి సమయంలో రాత్రి పన్నెండు గంటలకి పదకొండు గంటలకి డ్యూటీ దిగి ఇంటికి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి కార్మికులు ఆదివారం కూడా డ్యూటీ చేయాలనేటువంటి చెప్పారు. ఇది తప్పు. కార్మిక చట్టాల ప్రకారంగా ఆదివారం మేము డ్యూటీ చేయం, అర్ధగంట పాటు అదనంగా డ్యూటీ చేసేటువంటి పద్ధతి మానుకోవాలని ఆందోళన చేస్తూ ఉంటే ఈ కార్మికుల్ని బెదిరించాలని, అదిరించాలని యాజమాన్యం చూస్తూ ఉంది. ఇది సరైనది కాదు. వెంటనే కార్మిక చట్టాలు అమలు చేయాలా, ప్రతి కార్మికులకి ఈఎస్ఐ పిఎఫ్ అమలు చేయాలా, అలాగే కార్మిక చట్టాల ప్రకారంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలా, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా గ్రాడ్యుయేటీ అన్నీ కూడా చెల్లించాలా. ఆ రకంగా చెల్లించడం లేదు. కార్మికుల మీద తీవ్రమైనటువంటి వేధింపులు. బాత్రూమ్కి వెళ్ళినా సరే టైం ఐదు నిమిషాలకు మించి బాత్రూంలో ఉండడానికి లేదు. మహిళా కార్మికుల మీద చెప్పలేనంత తీవ్రమైనటువంటి వేధింపులు ఉంటా ఉన్నాయి. అందుకని దీని మీద వెంటనే జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకొని ఏదైతే కార్మిక చట్టాలు ఉన్నాయో కార్మిక చట్టాలు అమలు చేయాలా, ఆదివారం సెలవు వచ్చేటట్లుగా చేయాలా, కార్మికులకి అర్ధగంట పాటు అదనంగా డ్యూటీ పెట్టేటువంటి పనిని ఉపసంహరించుకోవాలా. ఆ రకంగా చేయకపోతే కార్మికులు చేసేటువంటి పోరాటానికి సిఐటి అనకాపల్లి జిల్లా కమిటీ సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తుంది. పెద్ద ఎత్తున పోరాడతాం అనేసి ఈ సందర్భంగా యాజమాన్యానికి, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. వెంటనే జోక్యం చేసుకోండి. ఎకరా రూపాయికి ఇచ్చారు ఈ కంపెనీకి, కార్మికులకు ఉపాధి కల్పిస్తారని, లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తారని, కానీ ఇస్తున్నటువంటి ఉపాధి కూడా గొర్రెతో ఒక బత్తడిగానే ఉంది. Is of doing పేరుతో, స్పీడ్ ఆఫ్ డూయింగ్ పేరుతో కార్మిక చట్టాలు ఉల్లంఘన చేస్తున్నటువంటి యాజమాన్యం మీద చర్యలు తీసుకొని కార్మికుల హక్కులకు రక్షణ కల్పించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన, ఆగ్రహానికి గురికావాల్సి ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాను.